Eluru జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీ వాసవి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కామవరపుకోట శ్రీ సీతారామ కోలాట బృందం వారిచే గజ్జ పూజ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది.
ప్రస్తుత తరుణంలో జానపద కళలు నిర్వీర్యమవుతున్న సమయంలో ఈ కోలాటం కళ రోజురోజుకు ప్రజాదరణ పొందుతుంది. ప్రతి పల్లెలోనూ స్త్రీలు ఈ కోలాటం నేర్చుకుని వివిధ దేవాలయ కార్యక్రమంలో ప్రదర్శనలు ఇవ్వటం వల్ల ఈ కళ ప్రజాదరణ పొందుతుంది. ఈ కోలాటం కళ గురువుగారైన సిరికొండ సుబ్బారావు జిల్లాలోని ఇప్పటి వరకు యాభై తొమ్మిది కోలాటం బృందాలకు శిక్షణ ఇచ్చారని కోలాటం ఆర్గనైజర్ వీరమల్లు మధు తెలిపారు. ఈ కోలాటం బృందం వేసిన నాగిని కోపు, జడకోపు ప్రేక్షకులను ఉత్తేజపరుస్తుందని తెలిపారు. ఈ కోలాటం కళ చిన్నపిల్లలు, పెద్దలు అనే వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కళకు ఆకర్షితులై నేర్చుకోవడం శుభ పరిణామమని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే కోలాటం కళ ఉన్నదో అందరూ కూడా అంతరించిపోతున్న తరుణంలో చింతలపూడి మండలం రేచర్ల గ్రామానికి చెందిన సిరికొండ సుబ్బారావు గారు ఆధ్యాత్మిక భావనలు పెంచి కోలాటం కళ పట్ల మక్కువ పెరిగేలాగా ఆయన ప్రదర్శనలు నేర్పుతున్నారు. ముఖ్యంగా ఆయన ఇప్పటికే యాభై తొమ్మిది గ్రూపుల వారికి ఈ కోలాటం కళలు నేర్పడం అనేది మన జిల్లాకే గర్వకారణం. ఈరోజు ఈ ద్వారకా తిరుమలలో ద్వారకా వాసవి మాత వారి ట్రూప్ ఆధ్వర్యంలో ఈరోజు గజ్జి పూజ కార్యక్రమం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆడవారైనప్పటికీ ఎంతో ఉత్సాహంగా ఈ కళను నేర్చుకుని పట్టుదలతో అనేక రకమైన కోపులను అత్యంత వైభవంగా నిర్వహించారు. దాంట్లో జడకోపు అలాగే నాగిని కోపు కూడా ప్రజల్ని బాగా ఆకర్షించే విధంగా ఉంటుంది. అలాగే కోలాటం కళ నేర్చుకున్న వారికి ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేయడంతో ఆలయాలు అందరూ కూడా ఆలయాలు ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేస్తారు. దాంతో ప్రతి ఒక్కరు కూడా ఈ కోలాటం కళ అలాగే ఆధ్యాత్మిక భావనలు పెరిగి వారందరూ కూడా దైవ చింతనలో ఉంటారు. కాబట్టి ఇటువంటి కళను అందరూ నేర్చుకుని అంతరించిపోతున్న జానపద కళలను, బుర్రకథ, హరికథ వంటి కళలను కూడా ప్రోత్సహించాలని ఒక కోలాటం ఆర్గనైజర్గా నేను కూడా కోరుతున్నాను. Thank you అండి. ఈ మా ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ చేసిన స్టూడియో ఎన్ వారికి కూడా మా కోలాటం గ్రూపు తరఫున, మా గురువు గారు సిరికొండ సుబ్బారావు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.